Hi all, welcome to our channel Navya's world with V K.
ఇలా
Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక అన్బాక్సింగ్ వీడియోతో ఒక అన్బాక్సింగ్ వీడియోతో వచ్చేసాను.
మీతో వచ్చేసాం.
సో ఇప్పుడు నేను కార్తికేయ మీకు చూపించబోతున్నా. మా కిచెన్ లో ఒక కొత్త వస్తువు తీసుకున్నాను. సో అది నేను మీకు ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను.
మా కిచెన్లోకి కొత్త వస్తువు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాం.
సో అదేంటి అంటే స్మార్ట్ ఫింగర్స్ వాళ్ళ వెట్ గ్రైండర్ తీసుకున్నానండి నేను.
అదేంటి
సో అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఓపెన్ చేసి.
తీసుకున్నాం, అది చూసి చూపిస్తున్నాం ఫ్రెండ్స్.
సో ఇదిగోండి. సో ఇదిగోండి, వచ్చేసేయండి, చూపించేస్తా ఇందులో ఏమేమి ఇచ్చాడో ఏంటో ఈ వెట్ గ్రైండర్. సో చూపించేస్తాం. సో ఫస్ట్ అయితే ఇది మనం తెలిసిందే కదా అందరికి.
చూపిస్తాం.
సో పిండి చూసుకోవడానికి చెయ్యి పెట్టకుండా గ్రైండర్లోకి.
మనం చూసి
సో ఫస్ట్ వచ్చింది.
టేబుల్లో
సో ఇదిగోండి, ఫస్ట్ అయితే మనకి మూత వచ్చేసింది, ఈ గ్రైండర్ మూత. నెక్స్ట్ వచ్చి థింక్ నేను ఇది తీయగలను. సో ఇదిగోండి, ఫస్ట్ మూత చూపించేసాను కదా. నెక్స్ట్ మీకు రాళ్ళు చూపిస్తున్నాను. ఈ పైన నాబ్ ఉంది, నేను తీసేసుకుని ఈ రాళ్ళు ఫస్ట్ బయటకు తీసేసుకున్నా. ఇదిగోండి రాళ్ళు. సో రాళ్ళు కూడా పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ డ్రమ్. సో ఇదిగోండి డ్రమ్.
ఇదిగోండి చేయడానికి.
So drum. Next వచ్చేసి సో హై, అన్బాక్సింగ్ అయిపోయింది కదా. సో అన్బాక్సింగ్ అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే గ్రైండర్ ని ఇలా డెకరేట్ చేసుకున్నానండి. సో పాతకాలంలో అయితే గనక మనం పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, సో రోలు కానీ తిరగలు కానీ ఏదైనా తెచ్చుకున్నారనుకోండి వాటిని పూజ చేసేవాళ్ళు. ఎందుకంటే రోలు తిరగలి అనేవి గౌరీదేవితో సమానం. సో అందుకని అలా పూజ చేసుకునేవాళ్ళు. ఇక్కడ గ్రైండర్ లో కూడా రాళ్ళే ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి అందుకని అందుకని చెప్పి సో ఇట్లా మనము పూజ చేసుకుంటున్నాము. సో గ్రైండర్ ఆన్ చేయడానికి ముందు మనం ఇట్లా పూజ చేసుకుని ఉండ్రాళ్ళు వండుకుని ఆ ప్రసాదం పెట్టిన తర్వాతే గ్రైండర్ ఆన్ చేస్తాము. సో ముందుగా అయితే నేను దీపం పెట్టేసుకుంటున్నానండి.
సో ఇప్పుడైతే ప్రసాదం కూడా పెట్టాలి. సో హాయ్ అండి, ఇదిగోండి నేను దీపం పెట్టుకుని అగరత్తులు వెలిగించుకుని చూపించి ఇదిగోండి ఉండ్రాలు చేసుకున్నాం మేము ఇంట్లో. సో ఇదిగోండి ఉండ్రాళ్ళు ముందుగా నివేదిస్తున్నాను గౌరీదేవికి. అలాగే నివేదించిన తర్వాత ఉండ్రాలు పోసుకోవాలి మనం యాక్చువల్గా. సో అందుకని ఇదిగోండి ఇట్లా ఉండ్రాళ్ళు ఇలా పైనుంచి పోస్తున్నాను. అలాగే దీని మీద నుంచి కూడా ఇదిగోండి. సో సో ఇదిగోండి ఉండ్రాలు పోసాము. అలాగే మా ఇంట్లో ఉన్న చిన్ని పాత రోలుకు కూడా పూజించుకుంటున్నాం అండి ఇట్లా. సో గ్రైండర్ ఆన్ చేసేస్తున్నానండి. ఇదిగోండి. సో గ్రైండర్ ఆన్ చేసే ముందు ముందు చెప్పాను కదా, సో ఇక్కడ లోపల డస్ట్ ఉంటుంది. ఈ డస్ట్ ని మనం క్లీన్ చేసుకోవాలి కాబట్టి ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకుని తిప్పుకుంటాము. సో ఆన్ చేయడానికి ముందు సో కొద్దిగా వాటర్ పోసి ఆన్ చేద్దాం. సో ఇదిగోండి ఆన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం కొద్దిగా బియ్యం వేసుకుంటున్నాము. సో బియ్యం వేసుకుంటే ఏంటంటే సో గ్రైండర్ లో ఉన్న డస్ట్ కానీ అంతా దానికి వచ్చేస్తుంది. ఇక మనం క్లీన్ చేసుకున్నట్టే తర్వాత వాడుకోవాలి క్లీన్ చేసుకుని. సో వాటర్ పోసుకుంటున్నాం కొద్దిగా. ట్వంటీ మినిట్స్ అయిపోయింది. సో ఆఫ్ చేసుకుందాం. సో నేను చెప్పాను కదా దీనిలో ఉన్న స్పెషాలిటీనే ఇది. సో ఇదిగోండి వచ్చేస్తుంది ఇట్లా. సో మనకి చేతికి ఎక్కడా అవ్వదు ఇదంతా. చూడండి పిండి కూడా మీకు లైట్ గా మనకి బ్లాక్ లా ఉంది, లోపల ఉన్న డస్ట్ కానీ మొత్తం అంతా వచ్చేసింది ఇట్లా. అండ్ క్లీనింగ్ కూడా చాలా చాలా ఈజీ.
నేను నేను చెప్తా ఇప్పుడు.
క్లీనింగ్ కోసం మనం కొన్ని వాటర్ కూడా పోసేసుకున్నాము. ఇదిగోండి ఇలా ఆటోమేటిక్ గా క్లీన్ అయిపోయి వచ్చేస్తుంది మనకి. లోపల ఉన్నది కూడా మనకి క్లీన్ అయిపోయి వచ్చేస్తుంది. సో ఇది మా స్మార్ట్ ఫింగర్స్ వాళ్ళ grinder review, wet grinder review. So చాలా చాలా బాగుందండి, చాలా యూజ్ అవుతుంది. సో మనకి ప్లేస్ తక్కువ ఆక్యుపై చేస్తుంది, అలాగే పని కూడా మనకి చాలా వరకు తగ్గిస్తుంది. మనం చేతులు ఏ మాత్రం తీసి పిండి వాడకుండా, పిండి ఏ మాత్రం చేతితో తీయకుండా, అట్లాగే క్లీనింగ్ కి కూడా ఎక్కువ శ్రమ పడకుండా మనకి చాలా ఈజీగా పని చేసి పెట్టే ఈ smart fingers wet grinder. So మేమైతే ఇట్లా ఓపెన్ చేసుకున్నాము.
మా కిచెన్ లోకి వచ్చేసింది. సో నేనైతే చాలా చాలా హ్యాపీ. ఇప్పుడు ఈ గ్రైండర్ తో ఏమేం చేయాలని ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయి ఈ గ్రైండర్ తో. సో ఎప్పటి నుంచో మేము ఈగర్ గా చూస్తున్నాము ఈ గ్రైండర్ ఎప్పుడు తెచ్చుకుందామా, ఎప్పుడు వీడియోస్ చేద్దామా అని చెప్పి. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్ని ఎక్కువ ఒక రెండు మూడు దీంతోనే ఉంటాయండి. సో అండ్ ఫైనల్ గా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.